కారులో దేవుడి విగ్రహాన్ని పెట్టుకోవడం శుభప్రదమేనా? కారు, ఇల్లు ఉండాలి అని అందరూ కల కంటారు. ఒక వ్యక్తిగా మీరు వీటిని సొంతం చేసుకున్నప్పుడు లైఫ్లో సగం సెట్ అయినట్లే. అయితే కారు, ఇల్లు విషయంలో వాస్తును పాటించకపోతే అది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కారు కొనేటప్పుడు వాస్తు చిట్కాలను గుర్తుంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూలతలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ కారులో కొన్ని ప్రత్యేక వస్తువులను ఉంచడం చాలా మంచిది. కారులో దేవుడి విగ్రహాన్ని ఉంచడం శుభదాయకమా? సాధారణంగా ప్రతి ఒక్కరూ తమ కారులో కొన్ని దేవుడి చిత్రాలను పెట్టుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం కారులో చిన్న గణేశుడి విగ్రహాన్ని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గణేశుడు కేతువుతో సంబంధం కలిగి ఉంటాడు. కాబట్టి కారులో వినాయకుడి విగ్రహం ఉంటే ప్రమాదాల సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా గాలిలో వేలాడుతున్న హనుమాన్ విగ్రహాన్ని కారులో ప్రతిష్ఠించడం శుభప్రదం. హనుమంతుడు కారులో ప్రయాణించేటప్పుడు ఎదురయ్యే అన్ని ఇబ్బందులను తొలగిస్తాడని నమ్ముతారు. ఈ వస్తువులను కారులో ఉంచండి. ముఖ్యమైన నూనె. కారులో చిన్న బాటిల్ ఎసెన్షియల్ ఆయిల్ ఉంచుకోవడం వాస్తు ప్రకారం సానుకూలతకు సంకేతం. మనస్సును ప్రశాంతపరుస్తుంది. దీని సువాసన కారు ప్రయాణికులను అలసిపోకుండా చేస్తుంది. మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. తాబేలు బొమ్మ. కారులో చిన్న తాబేలు బొమ్మను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.